సో గాయస్, ఇప్పుడు లొకేషన్ చూసుకోరి. మేమైతే భరత్ భయ్య అసలు నెక్స్ట్ లెవెల్ ఇది వ్యూ అయితే.
బోటింగ్ కూడా ఇస్తున్నాం ఇలా.
అన్న కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తుండు. అన్న షాప్ వచ్చేసి పైన పైన ఉంటుంది.
కొండపైన షాప్ ఉంటుంది.
ఇప్పుడు దీనిపైన కొండ పైన ఉంటుంది. మీకైతే కంపల్సరీ పోయేటప్పుడు అన్న షాప్ చూపిస్తా. ఫస్ట్ అయితే వ్యూ ఎంజాయ్ చేయరు మీరు. మౌంటైన్స్ అసలు ఏ క్రేజీ, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ గాయస్.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
ఫ్లైఓవర్ అటు సైడ్ ఫ్లైఓవర్ చూసుకోరి.
అక్కడ డ్యామ్ గేట్లు అయితే ముందున్నాయి, ఇట్లా రొటేట్ చేసి
సూపర్ అంటే సూపర్ గాయస్. అసలు ఈరోజు శ్రీశైలం వచ్చినాం.
వేరే లెవెల్ ఇది.
అసలు నైట్లో శ్రీశైలం బైక్ మీద వచ్చుడేందో, ఇంత వ్యూ మీద చూపించుడేందో. యూట్యూబ్లో కంపల్సరీ మంచి మంచి కంటెంట్లు క్రియేట్ చేస్తామని చెప్పి మంచిగా మీకైతే next level content. Dam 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 మనకు డ్యామ్ చూడండి గాయస్.
dam చూడండి గాయస్, అక్కడ డ్యామ్ అయితే కనిపిస్తుంది మీకు వెనకాల. ఎంజాయ్ చేయండి, రండి ఒకసారి.
శ్రీశైలంకి రండి.
అన్న చూపిద్దాం మంచిగా. అన్నని
అయ్యో అన్న ఎవడు గాయస్, అన్న ఖుషి అయిపోతుడు.
అన్న షాప్ అయితే ఉంది గుట్ట పైన. అది నెక్స్ట్ ఇంకో ఫుల్ వీడియో చేస్తాను దాన్ని.
అన్న అయితే మనకు
ఎవ్వరు ఇక్కడ శ్రీశైలంకి వచ్చినా కానీ అన్న కాంటాక్ట్ అవ్వండి, మీకు ఫుడ్ వండిపిస్తాడు. చికెన్ అంటే చికెన్, ఏదంటే అది, లైవ్ ఫిష్ దొరుకుతుంది మీకు. ఎట్లా అంటే అట్లా మంచిగా చూసుకోడు. బోటింగ్ కూడా అన్నదే. ఎలాంటి ఫిష్ అయినా సరే, బోటింగ్ అయినా సరే, ఎలాంటి ఎంజాయ్మెంట్స్ అయినా సరే అన్న నెంబర్ పెడతాం మేము డిస్ప్లే పైన. అన్నకైతే కాల్ చేయండి. శ్రీశైలం ఎవరు వచ్చినా సరే అన్నకైతే కాల్ చేయండి. మన బడ్జెట్లో మన వీడియోస్ చూపించి ఇట్లా అని చెప్పి చెప్పిన అనుకో, మనకి ఇంకా చాలా తక్కువలో చేస్తాడు. మంచిగా చూసుకుంటాడు గాయస్ మిమ్మల్ని అయితే. మేము చెప్తున్నాం కానీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం,
రీజనబుల్ బడ్జెట్లు ఉంటుంది, టేస్ట్ కూడా జబర్దస్త్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
అన్ని ఆల్ ఐటమ్స్, వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, థమ్స్అప్స్ కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా, రూమ్స్ కూడా అన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది.
ప్రతి ఒక్కటి
బోటింగ్ ఆల్సో ఇగో ఇంత ఇంత సూపర్గా తీసుకొని వస్తాడు మనని.
ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు వచ్చినా
ఇక మీరు భయ గురించి ఇక నెక్స్ట్ లెవెల్ ఇక అంతే. ఇక భయ అర్థమవుతుంది మీకు వచ్చినాక.
మీరు వచ్చినాక మీకు అర్థమవుతుంది ఆ మర్యాద విలువ ఏందనేది. సో మీకైతే నెంబర్ అయితే పెడతాం అన్నది, అన్నకైతే కాంటాక్ట్ కానీ మీరు హైదరాబాద్ నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా సరే బయలుదేరేటప్పుడు అన్నకు ఫోన్ చేయండి. మీకు ఫుడ్ అంటే ఫుడ్, బోటింగ్ అంటే బోటింగ్, ఫ్రెండ్స్ వస్తే ఫ్యామిలీస్ వస్తే, రూమ్స్ అంటే రూమ్స్, ప్రతి ఒక్కటి మీకైతే అన్న దగ్గర నుంచి మీకు ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా అయితే మీరు శ్రీశైలం వస్తా అని ప్లానింగ్ ఉంటే మాత్రం అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఖచ్చితంగా వచ్చే ముందు, ఓకేనా? వీళ్ళు చూడండి వ్యూ ఎట్లుందో.
వ్యూ చూడండి గాయస్, మొత్తం క్రేజీ అసలు నెక్స్ట్ లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్. అసలు ఈ కొండలు ఈ పర్వతాలు అయితే సూపర్ అంటే సూపర్.
చెయ్యండి చెయ్యండి, ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఎప్పుడు
అసలు మేము అసలు మైండ్ బ్లోయింగ్, అసలు మా మైండ్ పనిచేస్తలేదు ఇప్పుడు ఈ క్షణం. అసలు ఈ వాటర్లా ఇది ఒకసారి చూడండి, 360 డిగ్రీస్ ఈ పర్వతాల మధ్య ఈ వాటర్లా అసలు వెనకాల క్లైమేట్, ఈ పర్వతాలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ గాయస్.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు వాటర్ బోటింగ్ లా.
ఇది మొత్తం ఓవరాల్గా 360 డిగ్రీస్ వ్యూ. అసలు అసలు ఇక చెప్పాలంటే మైండ్ పనిచేస్తలేదు, ఇక మొత్తం మీద మైండ్ పనిచేస్తలేదు.
చెప్పడం కాదు, వేరే అసలు వచ్చి ఎంజాయ్ అయిపోతుంది మీకైతే. ఇక
అసలు ఈ వ్యూవే నెక్స్ట్ లెవెల్ అసలు నన్ను అడిగితే. ఎందుకంటే అసలు ఇంత అద్భుతం ఈ కొండల మధ్యలో ఇంత అద్భుతము, ఇంత మంచి ఫ్లైఓవర్ చూడురి, అమ్మ ఏం కట్టడు, ఏం కట్టడాలు, చేపలు అన్నీ.
వేరే ఆ కొండల మధ్యలో ఈ డ్యామ్ వాటర్లు.
ఇక అక్కడ అన్న వాళ్ళు చేపలు పడుతున్నారు, లాంగ్ లో బోటింగ్ కూడా ఉంది. మేము ఇప్పుడైతే మెల్లగా ఇట్లా తిరుక్కుంటా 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 మళ్ళీ డ్యామ్ దగ్గరకు వస్తాం.
సో పక్క పంట కూడా బోటింగ్ చేస్తారు చూడండి గాయస్.
పక్కపండు కూడా వేరే అన్న వాళ్ళు బోటింగ్ అయితే చేస్తారు. మేమైతే అసలు
వచ్చేసేయండి, మాటలు లేవు ఇక. మీరు వచ్చి ఎంజాయ్ చేయండి అంతే.
మాటలు ఇక మీరు వచ్చి ఎంజాయ్ చేయండి.
మీరు వచ్చి అన్ననైతే కాంటాక్ట్ చేయండి.
పాలధార పంచధార వెళ్ళండి, పాతాళ గంగ వెళ్ళండి, అలాగే డ్యామ్ ప్రాజెక్ట్ని వ్యూ చేయండి, అలాగే నంది సర్కిల్కి వెళ్ళండి, పెద్ద మెయిన్ టెంపుల్కి వెళ్ళండి.
చూడండి ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నారు,
అసలు మీరు శ్రీశైలం వచ్చిరంటే మీకు వ్యూ పాయింట్లా నెక్స్ట్ లెవెల్ వ్యూ ఉంటుంది. ప్రతి ఒక్కటి వ్యూవే, ప్రతి ఒక్కటి అందమైన చిత్రాలే, ప్రతి ఒక్కటి అందమైన కొండలే.
వేరే ఉంటుంది మీకు అనిపించింది.
ఏది చూసినా మీకు అసలు ఆశ్చర్యం ఆశ్చర్యం ఉంటుంది.
ఎంతో సంతోషాన్ని ఇస్తాయి మీకు అయితే. ప్రతి ఒక్కటి విజిట్ చేయండి ఇక్కడికి వచ్చి. అసలు ఇది రాకపోతే మనం ఎంతో లైఫ్ మిస్ అయిన వాళ్ళు అయితే 100% అయితే. మీకు ఫ్రీ టైం పెట్టుకుని అయినా సరే కొన్ని మీ లైఫ్లో కొన్ని డేస్ మీ లైఫ్కి ఎంజాయ్ చేయడానికి పెట్టుకోండి. ఇక్కడ ఆల్రెడీ వేరే వాళ్ళు బోటింగ్ చేస్తారు, ఇక్కడ అన్న వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు. చూడండి, ఏ ఎంజాయ్మెంట్ దొరకదు ఎప్పుడు.
సో ఇప్పుడు మీకు ఈ కొండలు కనబడుతున్నాయి గాయస్ వెనకాల బ్యాక్ సైడ్. ఆ కొండల మీకు వెళ్ళి మొత్తం ఆల్మోస్ట్ మొత్తం రోడ్ అన్ని ఇట్లా వై జంక్షన్లు, యూ టర్న్లు, అసలు ఆ రోడ్డు చూస్తేనే పిచ్చి లేచిపోతుంది. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. భయ వాళ్ళు స్విమ్మింగ్ అయితే చేస్తారు గాయస్. అసలు రండి, విజిట్ చేయండి.
వచ్చేసేయండి, ఇంట్లోనే ఉండకూడదు ఎప్పుడు.
డిస్క్రిప్షన్లో షాప్స్ కానీ ఫిష్ ఫ్రై ఏమైనా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం.
ఇప్పుడు ఎంజాయ్మెంట్ కూడా చేయాలి ఖచ్చితంగా. మీకు అయితే అన్న నెంబర్ అయితే మీకు డిస్ప్లే పైన మెన్షన్ చేస్తాము. సో మీరు ఎవరైనా రావాలనుకున్నప్పుడు అయితే అన్న కాల్ చేయండి,
మా యూట్యూబ్ ఛానల్ తరఫున అని చెప్తే మీకు ఇంకా డిస్కౌంట్ ఉంటుంది, 2%, 4% అట్లా.
మంచి డిస్కౌంట్ ఉంటుంది మీకు. సో చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో.
క్రేజీ డ్యామ్ కాడికి పోతున్నాం బాయ్.
ఎదురుగా ఫ్రంట్లో డ్యామ్ ఉంది చూడండి గేట్లో.
అసలు నెక్స్ట్ లెవెల్ అసలు ఇది. డ్యామ్ దగ్గరే పోతున్నాం మనం, కిందికి పోతున్నాం, అది డ్యామ్ కిందికి వెళ్ళిపోతున్నాం మెల్ల మెల్ల.
ఇది కదా ఎంజాయ్మెంట్ అంటే లైఫ్లో ఒక్కసారన్నా
ఓ అయ్యా, ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా అనిపించింది అన్న. దగ్గర పోతుంది అది భయంకరంగా హైట్ ఎక్కువ అవుతుంది అది.
డ్యామ్ కదా. చాలా ఎక్సైట్మెంట్ ఉంది ఇలా కూర్చుంటే అసలు ఏంది ఏంది అని.
అసలు ఈ కొండలు ఏంది భయ్యా ఇది అసలు మజా అంటే ఇక చెప్పలేం భయ్యా. 10 లక్షలు 20 లక్షలు అప్పులున్నా కూడా ఈడ ఉంటే సుకూన్ ఉంటుంది, ఒక్కో రూపాయి అప్పు లేనట్టే ఉంటుంది బిల్కుల్. ఇవన్నీ జీవితంలో అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. సో అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ గాయస్.
రాళ్ళే ఉన్నాయా?
కొండలు చూసుకోరు మీరు అసలు, ఇక అసలు వేరే అది ఇక మనం మాట్లాడలేము,
వర్ణించలేము.
వర్ణాతీతంగా ఉన్నది. కొంచెం ఒక్కొక్కడ పోయిరు బాయాలు.
చుట్టూ చూడండి ఎట్లున్నాయి అసలు కొండల మధ్యలో వాటర్ లో బోటింగ్. అసలు వెనకాల ఇంకా 2-3 బోటింగ్లు వస్తాయి చూడండి.
అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ గాయస్.
సో గాయస్ చూడండి వెనకాల కూడా మీకు బోటింగ్ చేస్తారు చూడండి. ఇంకా
సూపర్ అంటే సూపర్ వ్యూ అసలు.
ఇది కదా ఎంజాయ్మెంట్ అంటే. అసలు లైఫ్ లో ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. వాడైతే మంచి ఎంజాయ్ చేస్తుండు.
భయా రండి, ఇళ్ళలో ఉండకుర్రి, ఎంజాయ్ చేయర్రి.
వచ్చేసేయండి భయ్యా, ఎంజాయ్ చేయండి. ఇలాంటి ఎంజాయ్మెంట్ లైఫ్ లో ఒక్కసారైనా చేయాలి అసలు. ఇక మీకు పక్కన ఇప్పుడు కనిపిస్తుంది చూడు మీకు డ్యామ్ గేట్లు ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మీకు డ్యామ్ గేట్లే. సో వాటర్ వస్తే మనం ఇక్కడ ఉండలేము. అన్న వాళ్ళు అయితే ఫిషింగ్ మొత్తం ఇక్కడికి వస్తారు వాటర్ వచ్చే టైంలో.
లాస్ట్ టైం ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడు కదా, ఇమ్రాన్ అన్న, అన్న వాళ్ళ బోట్లోనే అన్న చేప పట్టినప్పుడు అది అన్న కనిపిస్తుంది కదా మీకైతే. అన్న వాళ్ళ దాంట్లోనే చేప పట్టుకొని వీడియోస్ చేసుకున్నాడు ఇమ్రాన్ అన్న కూడా. సో ఇమ్రాన్ అన్న మీరు ఈ వీడియో చూసినట్టయితే అన్నను గుర్తుపడతారు, అన్న మీ పేరైతే చెప్పినాడు. సో మేమైతే ఇక ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ పర్సన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న కూడా ఈ శ్రీశైలంలో కాటేజ్ ఓపెన్ చేసిండు, దాన్ని కూడా వెళ్ళి విజిట్ చేయండి. ఇమ్రాన్ అన్న కూడా మన మనిషే, మంచి మంచి పనులు ఎన్నో చేస్తుంటాడు, చాలా మందికి సపోర్ట్ చేస్తాడు.
చాలా మందికి సపోర్ట్ చేస్తున్నాడు అన్న కూడా, మంచి మంచి హెల్ప్ చేస్తాడు.
పర్షన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న, అలాగే పర్షన్ బాయ్స్ బబ్బు,
పర్సన్ బై టీమ్ అందరూ.
పర్షన్ బాయ్స్ టీం అందరికీ మా తరపు నుంచి చాలా వండర్ఫుల్ అన్నయ్య.
సో అన్న మెయిన్ అయితే ఇమ్రాన్ అన్న.
మీరైతే మా ఛానల్ చూస్తే కొంచెం మాకు కూడా మంచిగా ఉంటుంది.
సో మేము కూడా హ్యాపీ.
మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం, మీ వీడియోస్ ప్రతి ఒక్క వీడియో చూస్తుంటాం.
ఇక్కడ ఒల ఉంది, ఒలలో ఒక చేప అయితే పడ్డది గాయస్. ఇక ఇక్కడ కనిపిస్తుంది అది ఒకటి ఉంది ఉంది ఉన్నది.
చేప పడ్డదా? ఉందా అన్నాడా? ఉందా అన్న?
ఒలలో చేప కూడా ఉంది గాయస్. ఇక్కడ ఒల కనిపిస్తుందా మీకు?
చేప కాదు రాయాది, కెమెరా నాకు అసలు.
చేప రాయి అది. ఒల వేసినాం,
ఓలా గాయస్, ఇక ఓలా ఓలా ఉంది గాయస్ ఇక్కడ. అసలు ఇది నెక్స్ట్ లెవెల్ ఇది.
ఒలలు అయితే వేసారు. అసలు వేరే అంటే వేరే. ఈడ పడితే బాగుంటుంది కానీ ఎలా పడితే
పైన చూడురు గాయస్, పైన చూడురు, ఇక హై టెన్షన్ లైన్. అసలు వ్యూ పాయింట్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ గాయస్. మీరైతే అసలు డ్యామ్ దగ్గరకు వచ్చినాం మనం, మేము
డ్యామ్ గేట్లు అవే. అసలు వాటర్ ఫ్లో అంటే మాత్రం వేరే ఉంటుండే ఇంకా. కానీ
అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్.
వాటర్ ఫ్లో అంటే మన బోటింగ్ రాదు కానీ ఇక్కడికి వస్తా. మన లాస్ట్ టైం చేపలు ఇవే బోటింగ్ మొత్తం మన చేపలు వేసుకున్నాయి కదా. ఇవే బోట్లతో లాస్ట్ టైం డ్యామ్లో వదిలేప్పుడు అన్న వాళ్ళు అందరూ ఇలా యూనిట్ మొత్తం చేపలు పట్టి వలలేసి ఇవే బోట్లలో అక్కడ ముందే ఇదే సరౌండింగ్లో మొత్తం ఇక అక్కడ ముందు అక్కడికి వచ్చి చేపలు పట్టారు, పెద్ద పెద్ద చేపలు పట్టినాయి కదా. సో ఇదే బోట్ అన్నట్టు ఇది. చాలా అంటే చాలా హ్యాపీ ఇక్కడికి వచ్చి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇది మొత్తం ఇక్కడ రాళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఆగి ఇప్పుడు ట్రెక్కింగ్, రాళ్ళ మీద పోయి ట్రెక్కింగ్ చేసాం. నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్ అది. చూడురి
గాయస్ నేనైతే వెళ్తున్నా, మీరు కూడా వచ్చేసి నాతో పాటు.
అయ్యా వెళ్తూ ఒక్క నిమిషం మెల్లగా పడిపోతానా నేను, నాకు తెలిసినంత ఊరు. ఓకే సో గాయస్ అసలు ఇదైతే నెక్స్ట్ లెవెల్ గాయస్.
వేరే లెవెల్
చూడురి వీడియో చూడురి, ఫుల్ వీడియో మొత్తం చూడురి ఖచ్చితంగా మీరు.
వచ్చేసేయండి, ఉండకూరి.
అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. ఇక్కడ వ్యూ పాయింటింగ్ కానీ మనకన్నా తీసుకొచ్చేసిండు పైకి వదిలిపోయి ఆ రాళ్ళు
చుట్టూ వాటర్లో మధ్యలో మమ్మల్ని మధ్యలో వదిలేసిండు, రాళ్ళు ఉన్నాయి ఈడ.
మధ్యలో వేసేయండి. ఇక్కడ డ్యాము ఇక్కడ అంతా అసలు నెక్స్ట్ లెవెల్ వ్యూ అవుతుంది ఇది. మధ్యలో మీరు చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ ఫ్లై మన బ్రిడ్జ్, అంటే ఆంధ్రాకి తెలంగాణ కనెక్ట్ అయ్యే బ్రిడ్జ్ అది.
అంటే 50-50 సగం సగం అన్నట్టు కాదు.
50-50 ఉంటుంది. డ్యామ్ వాటర్ కూడా 50-50 ఉంటాయి నాకు తెలిసినంత వరకు అయితే. ఇట్లా ముందర పోంది అన్న.
సూపర్ అంటే సూపర్ గాయ్స్. భయా వచ్చేసేయ్. అసలు నెక్స్ట్ లెవెల్ ఇది. అమ్మ ఇది అడ్వెంచర్ అన్న ఇది.
అడ్వెంచర్ అంటావా?
రాళ్ళు ఇప్పుడు కింద కూడా ఎంత డేంజర్ ఉన్నాయో
రాళ్ళు మాత్రం ఫుల్ షార్ప్ ఉన్నాయి ఈడ.
అసలు.
ఫుల్ అంటే ఫుల్ షార్ప్ ఉన్నాయి రాళ్ళు ఈడ.
ఫుల్ అంటే ఫుల్ షార్ప్ ఉన్నాయి గాయ్స్. అసలు ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది ఇది డ్యామ్ వ్యూ అయితే.
ఇక్కడ కనిపిస్తుంది ఇక మీకు డ్యామ్ గేట్లు అవే. ఇప్పుడు మనకు ఆడ డ్యామ్ గేట్లు ఎత్తినట్టయితే ఈరోజు మనం ఇక్కడ నిలబడపోతుండే.
ఆహా డేంజర్ అది.
సో ఈ వ్యూ ఎంత బాగుందంటే అసలు మీరు వచ్చేసేయండి గాయస్ ఒకసారి. ఎంతో పనులు ఉంటాయి, కొంచెం ఫ్రీ టైం చూసుకొని అయితే ఇక్కడ డ్యామ్కి అయితే వచ్చేసేయండి, కొంచెం విజిట్ చేయండి. చాలా అంటే చాలా మంచి మంచి స్వీట్ మెమరీస్ దొరుకుతాయి ఇక్కడ మీకు. ఎంతో పీస్ ఆఫ్ మైండ్తోనే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసుకోండి. మీకు ఎన్నో కష్టాలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చినాక అన్నీ మర్చిపోతారు. ఇదైతే నేను 100% గ్యారంటీ ఇస్తాను మీకు. సో హ్యాపీ ఎంజాయ్ చేయండి.
జాగ్రత్తగా ఎంజాయ్ చేయండి, Safe journey. మేము చెప్తున్నామే కదా అని ఆగమా ఊరికి రాకండి. మంచి ప్లాన్ చేసుకొని మంచిగా రండి. మంచిగా ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి మంచిగా మంచిగా ప్లాన్ చేసుకొని రండి.
చేపలు పోతున్నాయి చూడండి,
సూపర్ అంటే సూపర్ ఉంటుంది లొకేషన్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
వేరే ఇక చూపి రౌండ్ వచ్చి మొత్తం చుట్టూ round.
Okay, like, share and subscribe for more videos. మా రెండు YouTube channel Karnakar for you అలాగే Bharat helping hands, రెండు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Bharat helping hands. ప్లీజ్ గైస్ అందరూ వీడియో చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి.
ప్లీజ్ గాయస్, ఇంకేమైనా పార్ట్ 2 రావాలంటే దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
Okay, thank.